హాయ్ ఫ్రెండ్స్, ఒకప్పుడు రైతన్నలు పంట పొలాలకి మందులు pichikaarichayalantea చాలా కష్టంగా ఉండేది. ఎందుకంటే పంపు నిండా నీళ్లు పోసుకొని మందు కొట్టడం అంటే అంత ఈజీ కాదు. అందుకే మందు కొట్టాలన్నా మందుకు నీళ్లు పోయాలన్నా కూలి వాళ్ళు దొరికేటోళ్ళు కాదు. కొట్టి నోట్లోకి పోయి కంట్లోకి పోయి అనారోగ్యం పాలైన రైతన్నలు ఎంతో మంది ఉన్నారు. మందులు పిచికారి చేయడానికి drons రావటం వల్ల మందు pichikaarichayalantea చాలా ఈజీ అంటున్నారు రైతన్నలు. రైతన్నలు ఏమన్నారో మీరు కూడా వినండి.
రైతు సోదరులకి నా విజ్ఞప్తి అండి, ఇంతకుముందు రైతులు స్ప్రే చేయాలంటే చేతి పంపులు, పవర్ స్ప్రేర్లు, తైవాన్ పంపులు వాడేటోళ్ళు. ఇప్పుడు పెరుగుతున్న టెక్నాలజీ ప్రకారం అయితే, కొత్త కొత్త టెక్నాలజీ ప్రకారం అయితే ఇప్పుడు రైతులందరూ కూడా డ్రోన్లు యూజ్ చేస్తున్నారు. తక్కువ ఖర్చుతోటి తొందరగా పిచికారీ చేసే విధంగా అయితే ఈ డ్రోన్లు ఉన్నాయి. రైతులందరూ కూడా డ్రోన్లు ఉపయోగించి రైతులు ఖర్చులు తగ్గించుకొని తక్కువ టైంలో పిచికారీ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతకుముందు కొట్టే పంపులకి ఇప్పటికేందో తేడా రైతులు అడిగితే తెలుసుకుందామండి. ఇక్కడ మన ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ మండలం ఎం వెంకటాపురం గ్రామంలోని గుర్రం వెంకటేశ్వర గారు అనే రైతు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
ఇంతకుముందు మీరు చేతి పంపులు, పవర్ స్ప్రేర్లు, మనం తైవాన్ పంపులతో అయితే స్ప్రే చేసేటోళ్ళు. ఇప్పుడు మీరు డ్రోన్లు యూజ్ చేస్తున్నారు. వాటికి వీటికున్న తేడా ఏంటి? మీరు ఎందుకు డ్రోన్లు యూజ్ చేయాలనుకుంటున్నారు?
దీనికి karchuthakkuva, వాళ్ళని వీళ్ళని బతిలాడి వాళ్ళ మనుషులు వచ్చేటట్లేదు, ఈ పవర్ స్పేరు ఇవన్నీ చేసేటట్లేదు, తొందరగా ఈజీగా అయిపోతుంది పని, పని బాగా చేస్తుందని మేము ఇది కోరుకున్నాం, తెచ్చుకున్నాం.
ఎంత పట్లు అవుతుందండి మందు? ఒక ఎకరం కొట్టాలంటే ఎంత పట్టింది?
ఎకరానికి 4 నిమిషాలు అయిపోతుంది.
ఒక ఎకరం వచ్చేసి 4 నిమిషాల్లో పిచికారి చేయడం అవుతుంది. స్ప్రే అవుతుందండి మంచిగా, భూమికి మంచిగా పడుతుందా?
మంచిగా అవుతుంది, మంచి పని చేస్తుంది, మంచి పని చేసింది. చూసాము, అంతకుముందు కొట్టిన దగ్గర పోయి చూసి వచ్చాము, మంచి పని.
మందు ఆదా అవుతుందా మంచిగా?
మందు ఆదా అవుతుంది, సమయం ఆదా అవుతుంది, మనకి మందు బాగా పనిచేస్తుంది.
కూలీల ఖర్చు కూడా తగ్గుతుందా?
ఖర్చు చాలా తగ్గుతుంది.
ఎంత పడుతుందండి మందు? ఒక ఎకరం బిందె ఎంతకు వస్తుంది? ఒక పంపు ఎకరానికి 13 లీటర్లు పడుతుంది.
ఒక ఎకరానికి 13 లీటర్లు.
చూడండి, మనం రైతులకైతే చాలా టైం కూడా సేవ్ అవుతుంది, ప్లస్ మందు కూడా చాలా ఆదా అవుతుందండి. ఇంత ముందు లాగా మనం పంపులు పంపులు మందు పోసి నీళ్ళతో కొడితే ఒక ఆడ తడిచేది, ఒక ఆడ తడవదు. ఈ డ్రోన్ వల్ల మనం పిచికారి చేసినట్టయితే చేను మొత్తాన్ని కూడా ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా మనకి ఆపరేటింగ్ లో చూపిస్తుంది. ఒకవేళ కలవపోయినా కానీ మళ్ళీ డ్రోన్ తో యూజ్ చేస్తారు. ఎలాంటి కరెంట్ తీగలు ఉన్నా కానీ ఇబ్బంది లేదు, మంచిగా స్ప్రే చేసే విధంగా అయితే ఉంటుంది. రైతులకు కూడా చాలా karchuthakkuva అండి. ఇప్పుడున్న కూలీలు అయితే ఉన్న పొజిషన్ లో కూలీలు చాలా టైట్గా ఉన్నారు. కూలీల రేట్లు కూడా విపరీతంగా పెరగడం వల్ల రైతులైతే పిచికారి ఖర్చులు చాలా ఇంతకుముందు పెరిగాయి. ఈ డ్రోన్లు వచ్చాకనైతే చాలా సులభం అంటున్నారు రైతులు. చూసుకోండి, మీకు ఎవరైనా డ్రోన్తో కనుక మందు పిచికారి chayalante మీకు డిస్క్రిప్షన్ లో నెంబర్ ఇస్తాను. ఆ డిస్క్రిప్షన్ లో నెంబర్ కాల్ చేసి మీరైతే డ్రోన్ తోటి అయితే మందు పిచికారి చేసుకోవచ్చు. తప్పకుండా రైతులందరూ కూడా డ్రోన్లతోటి మందులు పిచికారీ చేసి రైతులందరూ కూడా ఖర్చు తగ్గించుకొని మంచి ఆదాయాన్ని పొందగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇక్కడ రైతన్నలు drons ద్వారా మందులు పిచికారీ చేసే విధానాన్ని ఈ వీడియోలో చూపించాను. ఈ వీడియోని మీరు చివరిదాకా చూసి రైతన్నలకు అందరికి చేరే విధంగా ఈ వీడియోని షేర్ చేసి కామెంట్ రూపంలో తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. drons కావాలంటే సెల్ నెంబర్ 9866344748 కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
మీరు తైవాన్ పంపులు, పవర్ స్ప్రేయర్లు, చేతి పంపులు ఆటలు, ఈ డ్రోన్ వల్ల మీకు ఉపయోగం ఏంటి?
ట్రైన్ల వల్ల సమయం ఆదా, karchuthakkuva వస్తుంది, మందులు తక్కువ పడుతున్నాయి, తొందరగా పని అయిపోతుంది, మనుషులు వచ్చే పరిస్థితి లేదు.
మందు కూడా
మందు బాగా పనిచేస్తుందని మేము ఆల్రెడీ కొట్టిన దగ్గర పోయి చూసి వచ్చాం. బాగా పనిచేస్తుంది, మంచి అందరు ఎవరైనా కొట్టించుకోవచ్చు, మంచి ఇబ్బంది లేదు.
నీళ్ళు రెండు రకాల మందులు డ్రోన్లు కలిపితే మనకి మందు కూడా చాలా ఆదా అవుతుందండి.
రెండు రకాల మందులు.
చూడండి, రైతులైతే చాలా మంది అయితే డ్రోన్ తో యూజ్ చేస్తున్నారు. చాలా యూజ్ కూడా పొలానికి కూడా, పంట పొలాలకు అన్నిటి కూడా మంచిగా కలిసే విధంగా అయితే డ్రోన్ తో స్ప్రే చేస్తున్నారు. ఆపరేటర్లు కూడా చాలా బాగున్నారు. మనం ఒక్కడ కూర్చొని ఎటు తిరక్కోకుండా నీళ్లు కూడా చాలా ఆదా అవుతుంది. ప్లస్ మందు కూడా చాలా తక్కువ ఖర్చు అయితే డ్రోన్ తోటి రైతులైతే స్ప్రే చేయడం జరుగుతుంది. ఇలాంటి టెక్నాలజీ, మంచి మంచి టెక్నాలజీ ఉపయోగించుకొని రైతులందరూ కూడా డ్రోన్ ఉపయోగించుకొని మందులు స్ప్రే చేసి మీ యొక్క వ్యవసాయ ఖర్చులు తగ్గించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఎవరన్నా డ్రోన్లు కావాలనుకుంటే మీకు డిస్క్రిప్షన్ లో నెంబర్ ఇస్తాను. ఆ డిస్క్రిప్షన్ లో నెంబర్ కాల్ చేసి మీరైతే డ్రోన్ తోటి అయితే మందు పిచికారి చేసుకోవచ్చు. తప్పకుండా రైతులందరూ కూడా డ్రోన్లతోటి మందులు పిచికారీ చేసి రైతులందరూ కూడా ఖర్చు తగ్గించుకొని మంచి ఆదాయాన్ని పొందగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందిస్తూనే ఉంటాను. చూస్తూనే ఉండండి kpreddyYoutubeChannel. జై హింద్, జై భారత్, జై జవాన్, జై కిసాన్.